సంసారంలో ఉన్నవాళ్ళు మేమందరం ఏమనుకుంటామంటే వీళ్ళు గురుగారులా భోలేనాథ్ గురుగారు లాగా కమ్మగా సన్యాసి తీసుకొని ఏక సంసారం అనే బాధ్యతలు లేకుండా ఆనందంగా ఉంటే ఆనందమని మేము ఊహించుకుంటున్నాం. మీరు అది అనుభవించారు కాబట్టి మీరు మమ్మల్ని గురించి ఏమనుకుంటున్నారు?
నా ఉద్దేశంలో అయితే సన్యాసం గొప్ప, లేదు గృహస్థులు గొప్ప, బ్రహ్మచారులు గొప్ప, ఇవన్నీ తప్పులే.
ఓ
ఎవడు ఎందులో ఉంటే వాడికి అది గొప్ప.
అబ్బబ్బా, మంచి పాయింట్.
ఎందుకు అనంటే ఎలా చెప్పాలి అది, ముందు అసలు సంసారం నుంచి బయటపడటానికే కదా మీరు అడిగిన ప్రశ్న.
సంసారం బయటపెట్టడానికి
మేము సంసారంలో ఉన్నాము, సన్యాసులకి సంసారం లేదు, అది హాయిగా ఉంది అని అనుకొని మీరు అడిగారు.
లేదు, అది మేము అడిగాం.
అది మీ ప్రశ్న అయ్యి ఉండొచ్చు, ఆడియన్స్ ప్రశ్న అయ్యి ఉండొచ్చు.
ఆడియన్ అందరు ఫ్యాషన్స్.
దానికి ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు సంసారం అంటే ఏంటో తెలుసుకోవాలి కదా. ఇప్పుడు అందరూ మన సౌత్ ఇండియాలో ఏమనుకుంటారంటే సంసారం అంటే కాపురం చేయడం అనుకుంటారు. నార్త్ ఇండియాలో ఏమనుకుంటారంటే సంసారం అంటారు. అక్కడ సంసారం అంటే ప్రపంచాన్ని సంసారం అంటారు. కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే సంసారం అంటే సమ్యక్ సరతి ఇది సంసారం అంటే ఎప్పుడు అది తిరుగుతూనే ఉంటుందట.
చక్రంలాగా.
ఏమిటా చక్రం అంటే జన్మ పరంపరలు, పుట్టటం,
ఓ మరి
గిట్టటం,
చావటం, మళ్ళీ ఇంకో శరీరం తీసుకోవటం, మళ్ళీ పుట్టటం, మళ్ళీ చావటం,
పెళ్లి చేసుకోవడం, పిల్లలు కంటాం.
అది సంసారం.
అది సంసారం. ఇప్పుడు సన్యాసం తీసుకున్నంత మాత్రాన వీడికి సంసారం తెగిపోతుందని అంటానికి వీల్లేదు. ఎందుకంటే సన్యాసం తీసుకోవడం దేనికి? సంసారులకేమో వనరులు ఎక్కువ ఉంటాయి, సాధన చేసుకోవడానికి సమయం తక్కువ ఉంటుంది, వనరులు ఎక్కువ ఉంటాయి, డబ్బు ఎక్కువ ఉంటుంది, వీడికి కాస్త
ఎస్.
ఎలా అంటే కార్లు వెళ్ళొచ్చు, ప్లేట్లు వెళ్ళొచ్చు, అన్నీ ఉంటాయి.
రకరకాలు వనరులు ఎక్కువ ఉంటాయి. సన్యాసులకేంటి, సాధన చేసుకోవడానికి సమయం మాత్రమే ఎక్కువ ఉంటుంది,
వనవర్ ఇవి ఉండవు, వసవర్తులు ఉండవు.
వనరులు ఉండవు. ఇద్దరికీ ఉన్నది ఒకటే గోల్, లక్ష్యం ఒకటే, మోక్షం పొందాలి. అయితే ఇక్కడ ఏంటి, వీడు సాధన చేసి వీడు పొందలేదు, వీడు మళ్ళీ సంసారంలో ఉన్నట్టే, ఇంకో జన్మ ఎత్తవలసిందేగా.
ఓ గుణం మారలేదడితే
మారింది కేవలం కాస్ట్యూమ్సే, లక్ష్యం చేరుకున్నాడా చేరుకోలేదా? సంసారంలో ఉన్న వాళ్ళు కూడా చేరుకున్నారు. ఎవరు ఉదాహరణకి లాహిరి మహాశయ చేరుకున్నాడు. ఇప్పుడు పత్రిజీ ఉన్నారు, ఆయన సంసారేగా, చేరుకున్నారు కదా, చేరుకున్నారు కదా.
సంసారే, ఇద్దరు పిల్లలకు తండ్రి.
అట్లానే సంసారం దీనికి అంటే భార్య పిల్లలు దీనికి అడ్డు కాదు, కాస్ట్యూమ్స్కి దీనికి సంబంధం లేదు.
ఓ ఓ
ఇంకొకటి బ్రహ్మచార లేకపోతే గృహస్థ లేకపోతే సన్యాస, దానికి దీనికి సంబంధం లేదు. పోని అసలు ఇంకా డీప్గా వెళ్తే మతంతో కూడా సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు.
ఓ ఓ
ప్రాంతం అంటే ఇప్పుడున్నారు మూజీ అని ఉన్నాడు ఒక ఆయన ఆఫ్రికాలో, ఆయన పొందాడు ఆత్మజ్ఞానం. దాని తర్వాత అనేక మంది పొందారు. గుర్జీఫ్ అని ఉన్నాడు ఒక ఆయన, మన దేశం కాదు మన శాస్త్రాలు తెలియదు, ఆయన పొందాడు.
మనం ఎవరైనా పొందొచ్చు. అయితే మనం అనుకోవడానికి కారణం ఏంటంటే ఎప్పుడు వీళ్ళు ధ్యానంలో ఉంటారు, లేకపోతే ఏదో సాధన చేస్తుంటారు కాబట్టి వీళ్ళు పొందారేమో అనుకుంటాం. కానీ ఇందాక మనం అనుకున్నాం, ఒక పని ద్వారా పొందేది కాదు ఆత్మజ్ఞానం. ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి అంటే గృహస్థుల నుంచి సన్యాసంలోకి, అటు నుంచి ఇటు, ఇది కాదు దీని ప్రయాణం. అజ్ఞానం నుంచి జ్ఞానానికి ప్రయాణం జరగాలి
తప్ప ఇది ఇటు మా డ్రెస్ మార్చడం కాదు.
కాదు.
చూడండి ప్రేక్షకులు మాస్టర్ గారు మంచి పాయింట్.
మేమేమనుకుంటామంటే మీకంటే మేము గొప్పనో, మాకంటే మీరు గొప్పనో, రెండూ తప్పే.
రెండు తప్పే.
రైకుడు అని ఒక ఆయన ఉన్నాడు, జానశ్రుతి మహారాజ్ అని. నాకు గుర్తుంటే అది చాందోగ్య ఉపనిషత్తు అనుకుంటా. ఆయన మహా తపస్వి, ఎన్నో దాన ధర్మాలు చేసిన వ్యక్తి. ఆయన తన నివాస భవనంలో బాల్కనీలో నించొని ఉంటాడనమాట. ఉంటే అప్పుడు పక్షులు వెళ్తుంటాయి. ఆ పక్షులు కూడా కొద్దిగా ఏదో మహర్షిలో ఏదో అన్నారు. ఆ పక్షులు వెళ్తూ వెళ్తూ, ఇగో చూడు, నువ్వు జానశ్రుతి మహారాజు తల మించి మనం ఎగరకూడదు, ఆయన మహాతపస్సు తేజోమంతుడు అని చెప్పి ఒక పక్షి అంటే, ఇంకో పక్షి ఏమంటుందంటే, ఇతను ఎంత గొప్పవాడైనా ఆ రైకుడు కంటే గొప్పవాడు కాదు కదా, ఏం పర్వాలేదు పా అని చెప్పినంటే, అప్పుడు రైకుడు అని ఒకడున్నాడు,
ఎవరికంటే రైకుడు.
ఒక ఈయనకంటే గొప్ప ఆయన.
ఆయనకంటే గొప్ప ఏం కాదులే పదా అని చెప్పిన అంటది ఆ పక్షి.
ఆయన అన్నాడు.
విని అప్పుడు ఈయనకు దుఃఖం మొదలవుతుంది. అప్పటిదాకా హాయిగా ఉన్న వ్యక్తి, అవునా నాకంటే గొప్పవాడు రైకుడా,
ఇప్పుడు దాకా నేనే గొప్ప అనుకున్నానే.
అసలు ఈ రైకుడు ఎవరు అని చెప్పిన ఆయన రాజు.
ఎవరు?
ఆ రైకుడిని ఎతకాలని చెప్పిన రాజుకి పెద్ద ఇబ్బంది ఏముంది, మనుషులను పంపించి రైకుడు ఎవరు, ఎక్కడున్నాడు మొత్తం ఎతకండి అని చెప్పనంటే, నగరాలు వెతికితే దొరకడు, ఎక్కడో మారుమూల గ్రామంలో దొరుకుతాడు మొత్తానికి.
ఏముంది?
ఆ రైకుడు ఎట్లా ఉంటాడంటే, ఒక చిన్న బండి ఉంటుంది, బండికి చక్రాలు ఉంటాయి, ఆ బండి మీద కూర్చుంటాడు. ఆయనకు ఒంటి నిండా పుండ్లు, ఏదో రోగం, ఆ పుండ్లని ఎప్పుడు రసిగారుతూ ఉంటుంది, ఆ పుండ్లని గీక్కుంటూ ఉంటాడు అనమాట రైకుడు. ఆయన ఆత్మజ్ఞాని. అయితే ఆ రైకుడు అనేవాడు గురించి ఎందుకు వచ్చింది ఇప్పుడు టాపిక్ అంటే, ఆ రైకుడు గురించి ఏం చెప్పారు అంటే, అతను సన్యాస చెప్పలేదు, బ్రహ్మచార చెప్పలేదు, వానప్రస్థ చెప్పలేదు, సంసార అనేది కూడా చెప్పలేదు.
చెప్పలా, చెప్పలేదు, చెప్పలేదు. ఓ
అంటే ఆత్మజ్ఞానం అనే విషయానికి అసలు ఈ నాలుగుడితో సంబంధం లేదు. ఉంటే ఆ రైకుడు ఏదో ఒకటి చెప్పాలి, చెప్పలేదు.
ఏదో ఒకటి చెప్పాలి.
కాబట్టి దీనికి దానికి సంబంధం లేదు.